ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మిద్దె సాగుదారులకు శుభోదయం. ప్రతి శుక్రవారం తక్కువ ఖర్చుతో వినూత్న విధానాలతో మేడ మీద పంటలు పండిస్తూ స్ఫూర్తిగా నిలుస్తోన్న మిద్దె సాగుదారుల విజయగాథలు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. మరి ఇవాల్టి కార్యక్రమంలో రిటైర్డ్ వయస్సులోనూ ఏమాత్రం విశ్రమించకుండా మేడ మీద డ్రాగన్ మొక్కలపై పరిశోధనలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తోన్న భాగ్యనగరానికి చెందిన డాక్టర్ ఎం పద్మయ్య గారి మిద్దె తోట సాగు వివరాలు ఇప్పుడు చూద్దాం. భారతీయ నూనె గింజల పరిశోధనా సంస్థలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేసిన డాక్టర్ ఎం పద్మయ్య గారు వృత్తిపరంగానే రిటైర్ అయ్యారు. విశ్రాంతి తీసుకునే సమయంలో కూడా రైతులకు సేవలందిస్తూ సేద్యంలో వారు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కార మార్గాలు చూపుతున్నారు. గతంలో పండ్ల తోటల మీద పనిచేసిన అనుభవం ఉన్న పద్మయ్య గారు ఇప్పటికీ వివిధ పంటలపై పరిశోధనలు చేస్తూ మేలైన పద్ధతులను రైతులకు పరిచయం చేస్తున్నారు. అందుకోసం తన ఇంటి మేడనే ఓ ప్రయోగశాలగా మార్చారు. ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా సాగవుతున్న డ్రాగన్ పండ్ల తోటను తన మేడ మీద విజయవంతంగా ఏర్పాటు చేసుకున్నారు. వియత్నాం, వైట్ వియత్నాం రెడ్తో పాటు హైబ్రిడ్ తెలుపు రకాల పండ్ల మొక్కలను సేకరించి మిద్దెపైన పెంచుతున్నారు. గత ఐదేళ్లుగా dragon fruit సాగును పరిశీలిస్తున్న ఈ రిటైర్డ్ శాస్త్రవేత్త రైతులకు తెలియని ఎన్నో కొత్త విషయాలు పంచుకున్నారు. అవేమిటో మనము తెలుసుకుందాం.
నా పేరు డాక్టర్ ఎం పద్మయ్య. నేను భారతీయ నూనె గింజల పరిశోధన సంస్థలో ప్రధాన శాస్త్రవేత్తగా చేసుకుంటూ డిసెంబర్ రెండు వేల పదహారులో రిటైర్ అన్నా. రిటైర్ అయిన తర్వాత వికసిత రైతు సంక్షేమ సంస్థ తరఫున రైతులకు సేవలు నేటికి అందిస్తూనే ఉన్నాను. గతంలో నేను Central Soil and Water Conservation Research and Training Institute Regional Centre బళ్ళారిలో ఉన్నప్పుడు ప్రత్యేకంగా పండ్ల తోటల మీద పనిచేయడం జరిగింది. ఆ అనుభవం ఇప్పుడు నాకెంతో స్ఫూర్తిదాయకంగా మారింది. రిటైర్ అయిన తర్వాత ఇట్లా రైతులకు సేవలు అందించుకుంటూ మిద్దె తోట మీద ఈ పండ్ల పెంపకం, కూరగాయల పెంపకం అనేది చేపట్టి కొంతవరకు నా టైంను దానికి కేటాయించడం జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల పదిహేను నుంచి దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి నేను ఈ డ్రాగన్ మొక్కల మీద చాలా ఆసక్తి కనబరచడం అయింది. అట్లే దాన్ని చూసిన తర్వాత ఈ పండు బాగుంది, ఏంటిది అనేటటువంటిది క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మన గ్రామాల్లో ఉండేటటువంటి జమ్మెడు మొక్కలు ఏవైతే ఉన్నాయో, పూల జమ్మెడు, బుర్ర జమ్మెడు, నాగ జమ్మెడు, పలక జమ్మెడు, ఇటువంటి జమ్మెడు జాతికి చెందినటువంటి ఈ డ్రాగను అంటే క్యాక్టేసియా ఫ్యామిలీకి చెందింది. ఇది అంటే ఎక్కువగా మెట్ట ప్రాంతంలో రావటానికి ఆస్కారం ఉంటుంది కదా అనే ఉద్దేశంతో దీని మీద శ్రద్ధ పెట్టి దాదాపు మొక్కలను కూడా ఓ ఐదు రకాల మొక్కలను కూడా సేకరించడం జరిగింది. అందులో ముఖ్యంగా వియత్నాం వైట్, వియత్నాం రెడ్, ఇవే కాకుండా ఒక హైబ్రిడ్, వియత్నాం హైబ్రిడ్. అది కేవలం పూలే వస్తాయి కానీ కాయలు రావు. తర్వాత వైట్వి రెండు రైతుల నుంచి సేకరించడం జరిగింది. ఈ విధంగా వీటి మీద క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఒక పుస్తకం కూడా డ్రాగన్ మీద మొట్టమొదటి తెలుగులో ఒక పుస్తకం రాయడం జరిగింది. డ్రాగన్ మొక్కల మీద తెలుగు రాష్ట్రాల్లో ఇది మొట్టమొదటి పుస్తకం కూడా రెండు వేల ఇరవైలో డిసెంబర్లో దీన్ని పూర్తి చేయడం, జనవరి ఎయిత్ నాడు దీన్ని రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇది ఇందులో రైతులకు వచ్చే సందేహాలకు మొత్తం నివృత్తి చేసుకునేందుకు ఈ పుస్తకాన్ని సులభ శైలిలో రాయడం జరిగింది. రైతుల్లో ఒక అపోహ ఏంటంటే ఇది ఎడారి మొక్క, దీనికి ఏమి రావు, చీడపీడలు ఉండవు, నీళ్లు తక్కువ, ఇది వేసిన తడుముగానే వస్తుంది అనేటటువంటిది ఉంది. అందులో కొంతవరకు సమంజసమే, కానీ చీడపీడలు కూడా దీని మీద ఎక్కువగానే వస్తాయి. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో చూసుకున్నట్లయితే ఇది మొట్టమొదలు దీని స్వస్థలం వచ్చి దక్షిణ అమెరికా, సెంట్రల్ అమెరికా, అదే గ్వాటిమాలా, మెక్సికో ఈ సిటీల నుంచి తర్వాత వియత్నాం వెళ్ళింది. వియత్నాం నుంచి చైనా, ఈస్ట్ ఏషియన్ కంట్రీస్కు పాకడం జరిగింది. అయితే ఈ డ్రాగన్ మొక్కలకు ప్రపంచం మొత్తంలో ఒకటే పేరు లేదు డ్రాగన్ అని, ఆయా దేశాల్లో ఆయా పేర్లతోటి పిలుస్తుర్రు. డ్రాగన్ అంటే మనకు గుర్తొచ్చేది చైనా, కానీ చైనాలో కూడా దీని పేరు డ్రాగన్ కాదు, జున్లో నుగ్గో అనే పేరు ఇది పేరుతో పిలుస్తారు చైనాలో దీన్ని. అయితే పంతొమ్మిది వందల అరవై మూడులో దీనికి డ్రాగన్ అని పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా దీనికి ఉండేటటువంటి ఆ పులుసులు ఏవైతే ఉన్నాయో అవి ఇంచుమించు డ్రాగన్ పోలి ఉంటాయి కాబట్టి దీన్ని dragon fruit అని పేరు పెట్టడం జరిగింది.
దక్షిణ అమెరికా ప్రాంతంలో సాగయ్యే dragon fruit ఇందులో పోషక విలువల కారణంగా అన్ని దేశాలకు పాకింది. ఒక్కసారి పెట్టుబడి ఖర్చు భరిస్తే పదహారు నెలల నుంచే దిగుబడి మొదలవుతుందని, మూడో ఏట నుంచే రెండు నుంచి మూడు టన్నుల వరకు దిగుబడి చేతికొచ్చే అవకాశం ఉందని డాక్టర్ ఎం పద్మయ్య అంటున్నారు. మార్కెట్లో ఈ పండుకు డిమాండ్ ఉండడంతో రైతు సంఘాలుగా ఏర్పడి సాగు చేస్తే మార్కెట్ సమస్యలను ఎదుర్కోవచ్చని సూచిస్తున్నారు. కేవలం పండ్లు మాత్రమే కాకుండా విలువ ఆధారిత వస్తువులను తయారు చేసుకుంటే dragon fruit సాగు లాభదాయకమని అంటున్నారు. ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని డ్రాగన్ మీద పూర్తి పరిశోధనలు చేసి రైతులకు సహకరించాలని కోరుతున్నారు.
దాదాపు ఇప్పుడు నలభై నుంచి యాభై దేశాల్లో ఇది పండించడం జరుగుతుంది. ముఖ్యంగా వియత్నాంలో దాదాపు యాభై ఎనిమిది వేల హెక్టార్లు, అంటే ప్రపంచంలో రెండున్నర లక్షల హెక్టార్లు ఉంటే ఒక వియత్నాంలో యాభై ఎనిమిది వేల హెక్టార్లు ఉన్నదంటే వాళ్ళ యొక్క జీడిపిలో శేషభాగము ఈ డ్రాగన్ ఫ్రూట్దే. అయితే మన దేశానికి ఇంచుమించు ఇరవై సంవత్సరాల క్రితం మన దేశానికి కూడా వచ్చింది. మన దేశంలో అనేక రాష్ట్రాల్లో ఇప్పుడు ఇంచుమించు ఈ డ్రాగన్ను పండిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ డ్రాగన్ దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి డ్రాగన్ కల్టివేషన్ జరుగుతుంది. దీని సాగుకు మొదటి సంవత్సరం ఒక ఎకరాకు దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఖర్చు వచ్చే వస్తుంది. ఏంటంటే ముఖ్యంగా ఈ పోల్స్ ఏవైతే స్తంభాలు ఉంటాయో వాటికి ఎక్కువ ఐదు వందల స్తంభాలు ఒక ఎకరకు సరిపోతాయి. మరి దాని మీద గిల్లలు ఇటువంటివి పెట్టే వరకు దాదాపు వాటికే రెండు లక్షల వరకు ఖర్చు వస్తుంది. తర్వాత మొక్కలు, ఆ తర్వాత నాటడం, ఇటువంటి ఒక్కసారి ఈ ఖర్చు వాళ్ళు భరిస్తే దాదాపు వాళ్ళకు దిగుబడి కూడా దాదాపు పదహారు నెలల నుంచే మొదలవుతుంటుంది. ఇంచుమించు మొదటి సంవత్సరం అంటే మూడో సంవత్సరం వచ్చే వరకు రెండు నుంచి మూడు టన్నుల వరకు దిగుబడి రానికే ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా ఇంట్లో ఇది లాభసాటే. కానీ ఏరియా పెరుగుతున్న కొద్దీ దీనికి మార్కెట్ ప్రాబ్లం కూడా రావచ్చు. మార్కెట్ ప్రాబ్లం అనేది ఇది రైతులు కలిసికట్టుగా చేసినట్లయితే కొంతవరకు మార్కెట్ అనేది సులభతరం అవుతుంది. అట్లే కాకుండా విలువ ఆధారిత వస్తువులను తయారు చేసినట్లయితే dragon fruit కూడా ఎంతో లాభసాటిగా ఉంటుంది. విలువ ఆధారిత అంటే జామ్, జల్లి, మార్మలేట్స్ ఇవే కాకుండా ఈ మధ్యకాలంలో dragon fruit నుంచి వైన్, తర్వాత బీరు కూడా తయారు చేస్తున్నారు. అటువంటి ఫ్యాక్టరీలు ఇట్లా వచ్చినట్లయితే రైతులకు కూడా చాలా లాభసాటిగా ఉంటుంది. అది ప్రభుత్వం కొంతవరకు చొరవ తీసుకొని ఈ dragon fruit మీద పూర్తిగా పరిశోధన పరిశోధనలు ఏర్పాటు చేసి రైతులకు సహకరిస్తే కొంతవరకు ఈ సొసైటీస్ ఏర్పడి ఆ సొసైటీస్ ద్వారా ఈ లబ్ధి పొందటానికి ఆస్కారం ఉంటుంది.
బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. dragon fruit ఒక ఎడారి మొక్కని, దీనికి ఎలాంటి చీడపీడలు రావని చాలామంది రైతుల్లో అపోహ ఉంది. కానీ అన్ని మొక్కల్లానే ఇందులోనూ చీడపీడలు అధికమే అంటున్నారు ఈ రిటైర్డ్ శాస్త్రవేత్త. తేనెబంక, పిండి నల్లి, పొగాకు లద్దె పురుగు, నులి పురుగు, వైర్వామ్ ఇలా అనేక రకమైన చీడ పంటలను ఆశిస్తుంది అని చెబుతున్నారు.
చీడల్లో చూస్తే తేనెబంక పురుగు, తర్వాత పిండి నల్లి, హెలికోవర్ప, పొగాకు లద్దె పురుగు, నులి పురుగులు, తర్వాత ఇవే కాకుండా వైర్ వామ్స్ అని, రూట్ గ్రబ్స్ అని అనేకమైనటువంటివి ఇవి కూడా వీటి మీద వస్తాయి. ముఖ్యంగా చిలక భూముల్లో వేసినటువంటి ఈ డ్రాగన్ తోటల్లో ఇవి ఎక్కువ రావటానికి ఆస్కారం ఉంటుంది. ఈ తేనె బంక పురుగు ఏ విధంగా అంటే చాలా విపరీతంగా ఈ విధంగా ఆశించి నష్టపరుస్తుంది. అయితే దీని మీద ఈ చీమలు అనేటివి వచ్చిన తర్వాత ఈ తేనె ఏదైతే ఉంటుందో ఎక్స్క్రీటా, ఈ చీమలు దాన్ని క్యారీ చేసుకుంటూ ఇంకో పుష్పం మీదకి పోయినప్పుడు దాన్ని వెంబడి గుడ్లు పోయి ఇక్కడ కూడా ఈ విధంగా ఈ చీమలు ఇక్కడ పోయి దీని మీద ఇది చేస్తుంటుంది. ఇది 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 కూడా ఒక ప్రధానమైనటువంటి శత్రువే దీనికి. అట్లే పిండి నల్లి బాగా వస్తుంటుంది. పిండి నల్లి కూడా ఈ ఎండాకాలంలో ఎక్కువ రావటానికి వీలుంటుంది. పిండి నల్లి ఏంటంటే ఈ పెరుగుతున్నటువంటి లేత కొమ్మల మీద ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది. ఈ దాన్ని మనం తగిన చర్యలు తీసుకొని దీన్ని మనం రోగార్ రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసిన వెళ్ళిపోతుంటుంది. లేదు అంటే ఆర్గానికల్లీ మనం ప్రొడ్యూస్ చేయాలంటే కేవలము అంటే నీమ్ ఆయిల్ మంచిగా పనిచేస్తుంది. ఆ నీమ్ ఆయిల్ కూడా మూడు నుంచి ఐదు ఎంఎల్ ఉధృతిని బట్టి లీటర్ నీళ్ళలో బాగా కలిపి కొద్దిగంత స టినోపాల్ రెండు మూడు చుక్కలు వేసేసి ఈ పిచికారి చేస్తే ఇది ఈజీగా కంట్రోల్ అవుతుంది. ఒక రెండు మూడు సార్లు వారం వ్యవధుల్లో రెండు సార్లు ఇట్లా మనం పిచికారి చేసినట్లయితే ఈ పురుగుల నుంచి మనము దీన్ని పండ్లను రక్షించుకోవచ్చు.
ఈ పంటకు ప్రధానమైన శత్రువులు చీమలు. ఇవి లేత చిగుళ్లను రంధ్రాలు చేసి అందులో ఉండే గుజ్జును తింటాయి. దానివల్ల ఫంగస్ కూడా అటాక్ అవుతుంది. చీమల దండు పువ్వు దశలో ఉన్న కాయ దగ్గర గూడు కట్టుకొని గుడ్లు పెడతాయి. వీటిని రైతులు, మిద్దె సాగుదారులు గమనించి సరైన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు.
డ్రాగన్ తోటల్లో చీమలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ చీమలు ఏంటంటే ఈ లేత చిగుర్లను, ఈ కొమ్మలు పెరుగుతున్నటువంటి ఈ చిగుర్లను ఇక్కడ రంధ్రం చేసి అందులో ఉండేటటువంటి షాప్ ఏదైతే ఉంటుందో గుజ్జును, ఆ గుజ్జును తినే వరకు చివరికి ఈ విధంగా ఎండిపోతుంది. తర్వాత దీని మీద ఫంగస్ కూడా అటాక్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ఈ చీమల నివారణ మనము తోటల్లో అయితే ఈ పుట్టలు ఎక్కడున్నాయి, చీమల పుట్టలు అవి చూసి మనము వేడి నీళ్ళు కానీ లేకపోతే బోరిక్ యాసిడ్ దాన్ని కొద్దిగంత షుగరు కలిపితే అది పేస్ట్లా అవుతుంది. ఆ పేస్ట్ దుద్దినట్లయితే కింద దాన్ని తినేసి చీమలన్నీ చనిపోయే ఆస్కారం ఉంటుంది. అది సింపుల్ పద్ధతి, ఇది చేసుకోవచ్చు. పండ్లల్లో కూడా ఏంటంటే పువ్వు దశలో ఉన్నప్పుడు పండ్ల మీద వచ్చి, అంటే పువ్వు మీద కాయ అవుతున్నప్పుడు వచ్చేసి ఆ కాయ ఇక్కడ ఈ కాయ దగ్గర వచ్చేసి ఇంట్లో అది గూడు కట్టుకొని గుడ్లు కూడా పెట్టడం జరుగుతుంది. ఆ విధంగా అక్కడ గట్టిగా అయిపోతుంది పండు. పండు ఏంటంటే గుజ్జు తినే వరకు అక్కడ త్వరగా పండినట్లు కూడా అవుతుంది, గుజ్జు గట్టిగా అయ్యి లోన గడ్డ కట్టినట్టు అయిపోతుంది. కాబట్టి కొంతవరకు మనము ఈ ఇది ఉంచితేనే మంచిది. ఏంటంటే చీమల్లోనికి పోకుండా కొంతవరకు అడ్డుకుంటుంది. కాబట్టి ఈ పువ్వును అట్లనే వదిలిపెట్టేస్తే బాగుంటుంది.
ప్రపంచవ్యాప్తంగా నూట అరవై రకాలకు పైగా డ్రాగన్ పండ్లు ఉన్నాయి. అందులో కొన్ని పండ్లు అవుతాయి, మరికొన్ని పువ్వులుగానే మిగిలిపోతాయి. అయితే విదేశీ పండును ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో సాగు చేస్తున్నప్పటికీ ఇక్కడి వాతావరణాన్ని తట్టుకునేవి చాలా తక్కువ రకాలే. ఈ నేపథ్యంలో వివిధ రకాల పండ్ల మొక్కలను క్రాస్ చేసి అది ఈ ప్రాంతాలకు అనుకూలంగా ఉంటాయో లేదో తెలుసుకొని రైతులకు పరిచయం చేయాలనే ఆలోచనలో ఉన్నారు పద్మయ్య గారు. ముఖ్యంగా ఎండను తట్టుకోవడం, రోగ నిరోధక శక్తిని పెంచడం, పండ్ల యొక్క కాలపరిమితిని తగ్గించడం అనే వాటిపై ప్రయోగాలు చేస్తున్నారు.
ఇప్పుడు అనేకమైన దాదాపు ఈ డ్రాగన్లో నూట యాభై మూడు నుంచి నూట అరవై రకాలు ఉన్నాయి, అంటే హైబ్రిడ్లు ఉన్నాయి. అందులో కొన్ని సెల్ఫ్ కంపాటబిలిటీ ఉంటుంది, పండు అయితే కొన్ని కావు. తర్వాత చాలా వరకు ఈ విదేశాలలో అక్కడ టెంపరేచర్ మన దగ్గర అంత ఉండదు ఎక్కువగా. అయితే ఆ వాతావరణానికి అనుకూలంగా ఉన్నటువంటివి హైబ్రిడ్లు మన దగ్గర నలభై ఐదు వరకు కూడా సమ్మర్లో పోతుంది. అప్పుడు ఏంటంటే ఇవి మొత్తం ఎల్లోగా అవుతాయి. ఏవైతే ఇంట్లో ఉండేటటువంటి రకాలు ఏవైతే ఈ ఎండను తట్టుకుంటాయో కొంతవరకు, వేరే రకాలను తెచ్చి ఈ రెండింటిని క్రాస్ చేసి ఆ వచ్చిన దాన్ని మనము పెంచిన తర్వాత ఒక నాలుగు సంవత్సరాలు దాని ఏ విధంగా ఉంటుంది అని చూసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి క్రాస్ చేసి ఆ చెట్టు మీద తర్వాత నెక్స్ట్ కాసిన తర్వాత ఎఫ్ టూలో చూసిన తర్వాతనే ఇది మన ప్రాంతానికి ఈ ఎండను తట్టుకునే విధంగా ఉంటుంది అని నిర్ధారణ అయినప్పుడు మాత్రం దాన్ని రైతులకు చేరే చేరవేసేటందుకు అనువుగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఒకటి ఎండను తట్టుకోవడం, రోగ నిరోధక శక్తిని పెంచడం, పండ్ల యొక్క కాల పరిమితి ఏంటంటే మొగ్గ నుంచి పండు వరకు దాదాపు నలభై ఐదు నుంచి యాభై రోజులు పడుతుంది. అట్లా కాకుండా ఏమన్నా పాసిబిలిటీ ఉంటుందా మనం తగ్గించటానికి అనేది కూడా ఇందులో ఒక భాగం. ప్రస్తుతం మన దేశంలో కానీ మన రాష్ట్రాల్లో కానీ ఎక్కువగా ఈ పింక్ రకం అంటే హైలోసిరస్ పాలీరైజెస్ దీని నుంచి చేసినటువంటి హైబ్రిడ్లు మాత్రమే ఇప్పుడు మంచి మార్కెట్లో ఉన్నాయి, రేటు కూడా ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఏంటంటే చాలా లాభాలు ఉన్నాయి. ఇది పోషకాల గని అనొచ్చు ఈ పండును. ఇందులో మినరల్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి.
బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమంలో మరో చిన్న విరామం. బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. dragon fruit మొక్కలకు ఎలాంటి తెగుళ్లు సోకుతాయి, వాటి నుంచి పంటను ఎలా రక్షించుకోవాలో ఇప్పుడు చూద్దాం.
రోగాల విషయానికి వచ్చినట్లయితే దీంట్లో ముఖ్యంగా ఒక మూడు రోగాలు ప్రధానమైనటువంటివి. ఒకటి బేసల్ రాట్, అంటే స్టెమ్ బేస్ దగ్గర కుళ్ళిపోవడం. ఈ విధంగా కుళ్ళిపోవడం జరుగుతుంది. దాన్ని మనం తీసేయాలి. తీసేసి మనం తయారు చేసుకునేటటువంటి బోడో మిక్చర్ను స్ప్రే చేస్తే అది ఆర్గానికల్లీ అప్రూవ్డ్ వన్. దాన్ని మనం బేసల్ రాటును కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా మందులు ఉన్నాయి, మందులు అనేకమైనటువంటివి ఉన్నాయి. ఇక ఇక్కడ పోతే ఇంకొకటి యాంత్రాక్నోస్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. యాంత్రాక్నోస్ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి అది రాను రాను అటు ఇటు పెరిగి ఇది అయిపోతుంది. ఆ కొమ్మ అనేది వీక్ అయిపోయి రోగాలకు దారితీస్తుంది. ఇంకొకటి కొన్ని దగ్గరలో ఇక్కడి నుంచి మొత్తం ఇది రాట్ అయిపోతుంది స్టెమ్. చాలామంది రైతులు కూడా అడుగుతున్నారు. ఇవి మొత్తం రాట్ అవుతుంది. రాట్ అంటే అది బ్యాక్టీరియల్ డిసీజ్, దాన్ని నివారించుకో స్కోర్ అనే మందు ఉంది. తర్వాత స్ట్రెప్టోసైక్లిన్ అనేటటువంటి మందు పాయింట్ ఫోర్ ఎంఎల్ లీటర్ నీళ్ళలో కలిపి పిచికారి చేయాల్సి వస్తుంది. ఇంకొకటి ముఖ్యమైనది పండ్ల మీద కూడా వస్తుంది, క్యాంకర్ వస్తుంది, ఫ్రూట్ క్యాంకరు, తర్వాత స్టెమ్ క్యాంకర్ అనేటటువంటి డిసీజులు కూడా వస్తాయి. ఆ డిసీజులను మనము మందుల ద్వారా కానీ ఆర్గానికల్లీ మనం తయారు చేసుకున్నటువంటి మందులతోటి చేసిన తగ్గుతుంది. ఇది ఫ్యూజేరియం విల్ట్ వచ్చి ఈ విధంగా ఎండిపోయింది. ఇంట్లో రెండు ఉన్నాయి, మ్యాక్రోఫోమినా, ఫ్యూజేరియం విల్ట్. ఈ వచ్చి ఈ చెట్టు మొత్తం ఈ విధంగా వీక్ అయిపోవడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా మనం దీన్ని గమనించి ట్రైకోడర్మా విరిడి అనేటటువంటి మందును, జీవరసాయన మందును మనము ఐదు గ్రాములు లీటర్ నీళ్ళల్లో కలిపి డ్రెంచ్ చేయాలి. లేదు అంటే ఒక రెండు కేజీల ట్రైకోడర్మా విరిడి మందును ఒక క్వింటాలు మాగిన ఎరువులో దాన్ని అభివృద్ధిపరిచి, అంటే వారం రోజుల్లో మనకు అది పూర్తిగా క్వింటాల్లో ఎరువులో అయిపోతుంది. అది చెట్టుకు ఒక హాఫ్ కేజీ బేసల్ దగ్గర వేసినట్లయితే ఈ ఫ్యూజేరియం విల్ట్ కానీ తర్వాత మ్యాక్రోఫోమినా విల్ట్ కానీ పోయే ఆస్కారం ఉంటుంది. ఇది రైతులు గమనించాలి.
కేవలం నేల మీదే కాదు, dragon fruit మిద్దె తోటల సాగుకు అనుకూలంగా ఉంటుందని నిరూపిస్తున్నారు ఈ రిటైర్డ్ సైంటిస్ట్. సరైన పద్ధతులు పాటిస్తే నేల మీద పండిస్తే ఏ విధంగా పండ్లు వస్తాయో అదే విధంగా మిద్దెలోనూ పొందవచ్చంటున్నారు.
అయితే నేను దాదాపు ఒక పది రకాల సైజు తొట్టిల్లో వేయడం జరిగింది. అందులో అన్నిటికంటే ముఖ్యంగా ఈ పన్నెండు బై పద్దెనిమిది సైజులో చెట్టు మన నేలలో వచ్చిన విధంగానే ఇక్కడ కూడా వచ్చేటందుకు ఆస్కారం ఉంటుంది. ఇది అంటే ఈ సైజు తొట్టిలో ఏదైనా కానీ, ఇదే అని కాదు, ఏదైనా ఈ సైజు తొట్టిలో మిద్దె తోట మీద పెట్టుకుంటే మనకు ఎక్కువ ఫలసాయం వచ్చే ఆస్కారం ఉంటుంది. చిన్న తొట్లల్లో అయితే ఫ్రూట్ సైజు కూడా అంత పెరగదు. ఇందులో జీవన ఎరువుల ద్వారా మనం ఇది చేసుకోవచ్చు. అస్టోబ్యాక్టర్ నత్రజనికి చాలా బాగా పనిచేస్తుంది. వ్యామ్ అనేది మనకు భాస్వరానికి బాగా పనిచేస్తుంది. ఫాస్ఫో బ్యాక్టీరియా అనేది అది భాస్వరానికి, పొటాషియం సాల్యుబుల్ బ్యాక్టీరియా. ఈ ఈ విధంగా మనం జీవన ఎరువులు కూడా వాడి ఈ కొంతవరకు ఈ ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. అట్లే జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా కూడా మనం అనేక సమస్యల నుంచి, అంటే చీడపీడల సమస్యల నుంచి మనం నివారించి ఖర్చును తగ్గించుకోనికే వీలుంటుంది. తర్వాత పండ్ల నాణ్యత అనేది పెరుగుతుంది. అదే మందుల ద్వారా అంటే రసాయనిక ఎరువులు వాడినప్పుడు పండ్ల దిగుబడి పెరగవచ్చు, పండ్ల సైజు పెరగవచ్చు, కానీ పండ్ల నాణ్యత అనేది ఉండదు. అదే మనము ఈ సేంద్రియ పద్ధతి ద్వారా పెంచినప్పుడు పండు సైజు ఓ మోస్తరుగా ఉన్నప్పటికీ వాటి కీపింగ్ క్వాలిటీ అనేది, పండు నాణ్యత చాలా బాగుంటుంది. నిల్వ సామర్థ్యం కూడా పండ్లకు ఉంటుంది. కాబట్టి మనము మిద్దె తోటల్లో ఎక్కువగా సేంద్రియ పద్ధతుల ద్వారా చేసుకుంటేనే బాగుంటుంది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న చిట్కలు వాడి మిద్దె తోటల వాళ్ళు డ్రాగన్ ఫ్రూట్ను పెద్ద మొత్తంలో మిద్దె తోటల్లో పెంచుకోనికే ఆస్కారం ఉంటుంది. మంచి పోషకాలు ఉన్నటువంటి ఈ పండును వాళ్ళు దాదాపు ఒక మూడు నాలుగు నెలలు తినటానికి ఆస్కారం ఉంటుంది. కనీసం ఒక పది మొక్కలు గిట్ల పెట్టుకున్నట్లయితే ఇంటికి సరిపడా పండ్లు కూడా రానికే వీలుంటుంది. ఇంచుమించు ఒక చెట్టు మీద పది నుంచి ఇరవై పండ్ల వరకు వస్తాయి. కాబట్టి పది ఉంటే దాదాపు ఒక రెండు వందల పండ్ల వరకు సీజన్లో వాళ్ళు పొందటానికి ఆస్కారం ఉంటుంది.
dragon fruit సాగులో ఎన్నో పరిశోధనలు చేస్తూ రైతులను, మిద్దె సాగుదారులను ప్రగతి పథంలో నడిపించే ప్రయత్నం చేస్తున్న డాక్టర్ ఎం పద్మయ్య గారు అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.